అసలు చట్నీయే అడగరు చూడండి. నేను చెప్పినట్టుగా ఇడ్లీలోకి దోశల్లోకి ఈ కారాన్ని తయారు చేసి పెట్టుకోండి, మీకు నెల పైగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు కూడా పెట్టుకోవచ్చు. వెడల్పాటి బాండీలోకి ఇడ్లీ కారం చేసుకోవటానికి ముందుగా ఒక్క బొట్టు నూనె వేయండి. దాంట్లోకి ఒక కప్పు పచ్చిశనగపప్పుని వేసుకోండి. శనగపప్పు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేపండి. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అదే కప్పుతోటి ఒక కప్పు మినప్పప్పును కూడా తీసుకోండి. మినప్పప్పును కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ దోరగా వేపుకోండి. ఇలాగ వేపిన మినప్పప్పుని కూడా ఇలాగా అదే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేసుకోండి. అదే దాంట్లోకి ఒక అరకప్పు ధనియాలని వేసుకోండి. దాంట్లోకి ఒక రెండు స్పూన్లు మాత్రమే జీలకర్రని కూడా వేయండి. ధనియాలు సగం వేగిన తర్వాత జీలకర్ర వేయండి. లాస్ట్లో ఒక్క స్పూను నువ్వుల్ని కూడా వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కూడా బాగా కలిసి వేగిన తర్వాత వాటిని కూడా తీసేసి అదే ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే ఇంకొక బొట్టు నూనె వేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న వాటికి మొత్తానికి ఒక ఇరవై ఎండు మిరపకాయలు పడతాయి. ఈ ఇరవై ఎండు మిరపకాయలని కూడా దూరగా వేపండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టండి. ఆరబెట్టి కడిగిన కరివేపాకుని కూడా బాగా వేపండి. వేపిన తర్వాత అదే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక కప్పు పుట్నాల పొడి, అలాగే ఒక స్పూనున్నర ఆమ్చూర్ పౌడరు, అలాగే ఒక స్పూనున్నర కళ్ళుప్పు వేసి దీని మొత్తాన్ని కూడా మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేదే అనుకోండి, ఆ ప్లేస్లోకి మీరు కావాలి అంటే చింతపండును కూడా వాడుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా మనం ఇడ్లీ కారం పొడి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కావాలి అంటే వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకోవచ్చు. వేడి వేడి ఇడ్లీ మీదకి ఇలాగ నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది.